Hi everyone, welcome to my channel S N S world. అందరూ ఎలా ఉన్నారండి? అయితే చాలా బాగున్నాను. ఒక కొత్త రెసిపీ అయితే కాదు ఇది, గుడ్లు పులుసు అందరికీ తెలిసిందన్నమాట. సో ఒకసారి నా స్టైల్ ఎలా ఉంటుందో చూసేసేయండి. ఫస్ట్ ఎగ్స్ అయితే తీసుకొని అవి ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకునే ముందు దాంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుంటే మనకు త్వరగా ఉడికిపోతాయి, అవి కూడా బాగా ఉడుకుతాయి. సో అందుకోసం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి ఎన్నైతే ఆనియన్స్ కావాలనుకుంటున్నామో ఒక టెన్ ఫిఫ్టీన్ అలా పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఆనియన్స్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఆనియన్స్ తీసుకుని కట్ చేసేసుకోవాలి శుభ్రంగా. కట్ చేసేసుకుని తర్వాత ఏం చేయాలంటే కుక్కర్ తీసుకుని సపరేట్గా ఆయిల్ ఎంతైతే అనుకుంటున్నామో ఆయిల్ వేసేసుకుని ఈ ఆనియన్స్ అలానే పచ్చిమిరపకాయలు వేసేసి బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ వేసేసి, సాల్ట్ వేస్తే మనకి ఏంటంటే అవి ఉల్లిపాయలు అనేవి మాడవన్నమాట. సో అందుకోసం సాల్ట్ కూడా వేసేసుకుని బాగా వేపేసుకోవాలి. తర్వాత ఏంటంటే బాగా మగ్గింది అని అనుకునేటప్పటికి మనం ఏం చేయాలంటే టమాటాలు వేసుకోవాలన్నమాట అందులో. ఈ లోపు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి పీల్ తీసేసుకోవాలి. కొంచెం చల్లారుతాయి కదా, ఈ లోపు చల్లారిన తర్వాత పీ మొత్తం వాటిలన్నిటికి పెంకులు ఉంటాయి కదా, అవి త్వరగా తీసేసుకోవాలన్నమాట. తీసుకుని అవి ఏం చేయాలంటే సపరేట్గా ఒక మూకుడు పెట్టేసి స్టవ్ మీదే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ప్రీ హీట్ చేయాలన్నమాట. అంటే ఎగ్స్ వేసేసేయకూడదు వెంటనే, ఎందుకంటే అవి ఎగ్స్ అనేవి వెంటనే వేసేస్తే అవి మూకుడు కంటే పోయి రావన్నమాట. సో కొంతసేపు ప్రీ హీట్ చేసి ఇప్పుడు మనం పీల్ తీసుకున్న ఎగ్స్ ఉంటాయి చూసారా, అవి అందులో వేసేసి ఒక్క టూ మినిట్స్ అలానే ఉంచాలన్నమాట. మనం ఎగ్స్ వేసేసి వెంటనే కూడా తిప్పకూడదు. ఒక టూ మినిట్స్ అలా ఉంచి అప్పుడు మనం టర్న్ చేస్తే మనకి ఎగ్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట, ఏగుతాయి. చాలామందికి ఏంటంటే ఆ వేపేసిన ఎగ్స్ తినడం ఇష్టం ఉండదు. మాకైతే చాలా ఇష్టం కాబట్టి మేము ఎప్పుడు కర్రీ చేసుకున్నా ఎగ్స్ అనేవి ఇలానే వేపుకుంటాము. ఇది ఆప్షనల్ అనమాట. వేపిన ఎగ్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడు ట్రై చేయకపోతే. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకున్నా కూడా మనకి ఎగ్స్ అనేవి దానికి అతుక్కుపోతాయి, రావు తిప్పడానికి. సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుని ప్రీ హీట్ చేసుకుని తర్వాత మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటున్నామో అన్ని ఎగ్స్ అవన్నీ వేసేసి ఒక్క టూ మినిట్స్ అలా ఉంచి అప్పుడు టర్న్ చేయాలన్నమాట. టర్న్ చేస్తే మనకి అవి మూకుడు కంటుకోకుండా బాగా అవుతాయి అన్నమాట. సో పక్కన ఏంటంటే అదిగో చూడండి వీడియోలో చూస్తున్నట్టుగా ఎగుతాయి అన్నమాట. తర్వాత పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేపేసాం కదా. మగ్గిన తర్వాత దాంట్లో లైట్గా కారం వేసి ఒక్క టూ మినిట్స్ మళ్ళీ దాన్ని అలానే ఉంచాలి. వెంటనే వాటర్ పోసేయకూడదు, ఎందుకంటే మనకి కారం ఉల్లిపాయలకి పడుతుంది అనమాట బాగా. సో అందుకోసం అని చెప్పేసి ఒక్క టూ మినిట్స్ తిప్పేసి అలా ఉంచేసేయాలి. అలా ఉంచేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట.
వాటర్ మనకి ఎంతైతే కా కుక్కర్ కాబట్టి మరీ ఎక్కువ వాటర్ వేసేయకూడదు. లైట్గా ఒక టూ గ్లాసెస్ అలా వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసుకొని ఇందాక ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ ఏవైతే వేపేసుకున్నాం చూసారా, ఆ ఎగ్స్ ఏం చేయాలంటే ఇప్పుడు కుక్కర్లో వాటర్ వేసాం కదా, ఆ వాటర్లో వేసేసి ఒక టూ త్రీ విజిల్స్ రానివ్వాలన్నమాట. టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి విజిల్ తీసేసి మనం విజిల్ తీసేసి ఒక టూ దాంట్లో మనకి చింతపండు పులుపు వేసుకుంటాం కదా, దాన్ని నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాం కదా ఆల్రెడీ. అది ఏం చేయాలంటే మళ్ళీ అందులో వేసేసి మళ్ళీ విజిల్ మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అదే టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ తీసేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే చాలామంది బాగా పులుసులా ఉంటే మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకుని సర్వ్ చేసుకుని తినేసేయడమే అన్నమాట. ఇది అందరూ ట్రై చేసే ఉంటారు, కానీ నేను మేమేంటంటే ఇందులో ఎటువంటి మసాలా కానీ ఏది యూస్ చేయమన్నమాట. ఎందుకంటే అవి హెల్త్కి ఎప్పుడు హానికరమే కదా. సో ఇంత ఈజీగానే మేము చేసుకుంటాము. కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరన్నా ఇలా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మనం ఈజీగా ఇలా కుక్కర్లో చేసేసుకోవచ్చు అన్నమాట. సో మనకి ఏంటంటే చాలా ఈజీగా అయిపోతుంది, ఇన్స్టెంట్గా అయిపోతుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే video. Thank you for watching. Bye bye.